అంటే పద్మరాగమణి అంటే అర్థం కెంపు అని.
హ్మ్.
అంటే బొగ్గలంత ఎర్రగా కెంపులా పింక్ కలర్లో ఉన్నాయని చెప్తున్నారేమో అనిపిస్తోంది. కానీ నిజమైన జాతిరత్నం ఎప్పుడు ఏమిటిట అంటే అటు నుంచి చూస్తే ఇటు కనిపిస్తుందిట. బొగ్గల్ని ఎందుకు ఆ మణితో పోల్చారు అని ప్రశ్నిస్తే ఇటు నుంచి చూస్తే అటు కనిపించేది ఏమిటి అంటే ఎప్పుడు మన మాటలో ఏముండాలని చెప్తున్నారు. ఎందుకంటే దవళ్ళే కదులుతాయి మీరు చూస్తే.
హ్మ్.
అంటే బొగ్గలు కదులుతుంటేనే మనం మాట్లాడుతున్నాం. అంటే మనం మాట్లాడి ప్రతి దాంట్లోనూ అబద్ధం అన్నది ఉండకూడదు. అంటే అన్ని ట్రాన్స్పరెన్సీ, అద్దంలో చూసినట్టు ఉండాలి ఇక్కడ. అంటే ఇది అదే పలికిస్తుంది అనమాట.
హ్మ్.
తర్వాత చూడండి, శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే పళ్ళు తెల్లగా ఉన్నాయని చెప్తే అయిపోయాయి, అలా చెప్పారా?
హ్మ్.
కానీ శుద్ధ విద్య అంటే ఇక్కడి నుంచి పలకాల్సింది ఏం చెప్తున్నారు? జ్ఞానం ఒక్కటే మాట్లాడాలి.
ఆ!
చలన్మి నాభలోచన అని కళ్ళని పొగిడారు. అంటే చేపలు నీటిలో ఉండాలి కదండి, అవి కాస్త వచ్చి ఎక్కడున్నాయట భూమి మీద కదులుతున్నాయా అనిపిస్తోంది ఈ కళ్ళని చూస్తే అని. అంటే దాని అర్థం ఏమిటి అంటే చేపకు ఒక లక్షణం ఉందిట, చేప ఎప్పుడు ముందుకే చూస్తుంది.
ఆ!
అంటే ఫోకస్ అన్నది ఉండాలి, డీవియేషన్స్ ఉండకూడదు అని చెప్తున్నారు. అంటే ఒక్కొక్క నామం చదివితే మన లోపల ఏం రావాలి? ఆ మార్పులు రావాలి. ఇక్కడ మళ్ళీ రెండోసారి వచ్చేసరికి చూడండి ఏమన్నారు, చక్క నువ్వు బ్రహ్మలా మారు, విష్ణువులా మారు, రుద్రుడు. అందుకే కదా ఏమన్నారు, రుద్రరూప తిరోధాన కరీశ్వరి, సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందధారిణి.
బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూప.
అంటే ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే ఫస్ట్ బ్రహ్మలా మారి, తర్వాత విష్ణువులా మారి, తర్వాత రుద్రుల్లా మారి, తర్వాత ఆవిళ్ళా మారితే తప్ప ఆవిడ తత్వం ఏమిటో తెలీదు. అది రెండో సైడ్, అంటే ఆత్మశుద్ధి, అంటే సోల్ని శుద్ధి చేసుకోమన్నారు.
ఆ!
ఆ తర్వాత మూడు ఏంటంటే ధరాందోళి దీర్ఘాక్ష దగ్గర నుంచి అనఘా అద్భుత చారిత్ర వరకు ఈ 60 ఏం చెప్తున్నారంటే కారణదేహాన్ని, మూడో శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాం. ఆ శుద్ధి చేసుకున్న తర్వాత ఉన్న మూడు నామాలే ఆవిడంటే ఏమిటో ఏమిటిటా ఫస్టే చెప్పారు చూడండి, అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి.
శివ
ఆవిడంటే తెలియాలి అంటే ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే సాధన మాత్రమే. అంటే చదువుకుంటేనో ఏదో చేస్తే కాదు, సాధన చేసి. ఎందుకంటే నేను చదువుకున్నానండి అంటారు, మీరు డిగ్రీలు చదవచ్చు, కానీ మీ వర్క్లో ఈ డిగ్రీ ఎక్కడైనా పనికొస్తుందా? మీరు అక్కడ చేయడం మొదలెట్టాక వచ్చిన అనుభవమే మీకు పనికొస్తుంది తప్ప ఈ చదువుకున్నది ఎక్కడా పనికిరాదు.
హ్మ్.
జస్ట్ మీకు అవగాహనకే చదువు.
అంటే మీకు అనుభవమే పెద్ద గురువు.
హ్మ్.
కాబట్టి ఆ అనుభవం రావాలి అంటే ఎప్పుడూ అభ్యాసిస్తూ ఉండాలి. ఎవరి గురించి అంటే ఈ షడద్వాతీత రూపిణి. ఆ తర్వాత ఏమిటిట, అలా కనుక మీరు అభ్యసిస్తే ఏమిస్తుందిట? అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక.
వ్యాజ కరుణామూర్తి అజ్ఞాంతధ్వాంత దీపిక.
అంటే అవ్యాజంగా అంటే ఎలా అంటే ఇంకా అసలు ఆవిడేం చూడదుట. మీరు కనుక అంత బాగా అభ్యసిస్తే అలా ప్రేమగా రా అనే జ్ఞానాన్ని ఇచ్చేస్తుందిట. రా అనే జ్ఞానం అంటే ఏమిటి?
ఆ!
అగ్ని మొత్తం, అగ్నిలో ఉన్న జ్ఞానం మొత్తం మీకు ఇచ్చేస్తుంది. అదే ఫైనల్. ఎవరెంతకీ ఈవిడ అంటే శ్రీచక్రరాజ నిలయ శ్రీమద్ త్రిపుర సుందరి. శ్రీచక్రంలో ఎలా ఉందిట? త్రిపుర సుందరి దేవి కింద కూర్చుని ఉందిట. త్రిపురములు అంటే ఏంటి? వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం, ఈ మూడు కూటాల్లో ఉంది. ఎలాగా ఇక్కడ ఉన్న ఏదైతే మన దగ్గర చూడండి అందవిహీనతను తీసేస్తామో అప్పుడు దీని లోపలికి ఏమొస్తుంది? బ్యూటీ, అందం వస్తుంది.
ఆ!
ఆ అందమే సుందరి అంటే. ఆ త్రిపుర సుందరి దేవి ఎప్పుడు వస్తుందో మన లోపల ఏమొస్తుంది? అవిహీనత పోయి అందం వస్తుంది. అప్పటి వరకు మనం ఎలా ఉన్నాం? అందంగా ఉన్నామని అద్దంలో చూసుకుంటున్నాం కానీ అందవిహీనులమే. త్రిపుర సుందరి వస్తే తప్ప ఇక్కడ అందం రాదు.
అందం రాదు.
అదే చెప్తున్నారు. ఆ తర్వాత ఏం చెప్పారు? శ్రీచక్రరాజ శ్రీమద్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక.
శివశక్తి రూపిణి శ్రీ లలితాంబిక.
ఈ శివ ఎవరు ఎవరండి ఇంతకీ ఆవిడ ఎలా ఉంటుంది అంటే శివాశక్తి కలిసిన అర్ధనారీశ్వర తత్వము. ఆ అర్ధనారీశ్వర తత్వం అంటే ఏంటంటే నా దగ్గర ఎన్నున్నా నేను హ్యాపీగా ఉండను. ఈ సోఫా ఇస్తుంది అనుకుంటా, ఈ ఇల్లు వస్తుంది అనుకుంటా, ఆ కార్ ఇస్తుంది అనుకుంటా, ఆ డబ్బులు, ఆ నగలు, చీరలు ఇవన్నీ అనుకుని కొనుక్కుంటాను. కానీ ఇవేవి కూడా లైఫ్లో ఏమివ్వవు, పెర్మనెంట్గా ఆనందాన్ని ఇవ్వవు.
హ్మ్.
ఎందుకంటే ఒకటి కొనుక్కుంటే ఇంకోటి కావాలనిపిస్తుంది, ఆనందం రాదు. మరి ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే మన దగ్గర ఏముండాలి అంటే రెండే రెండు విషయాలు ఉండాలట. ఒకటి శక్తి, రెండు జ్ఞానం. అదే శివ శివశక్తి ఐక్య రూపిణిలో. ఈ రెండింటిని కలిపేలోపు శ్రీచక్రరాజ నిలయాన్ని తెలుసుకునే లోపు ఏమైంది, ఈవిడ జ్ఞానాన్ని ఎప్పుడు ఇస్తుందో అప్పుడు అర్థమవుతుందిట. ఏమిటి అని అంటే ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన. అంటే అర్థం ఏమిటి అంటే అందరూ చెప్పుకోగా విన్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది నా ఓన్గా. ఏమిటి అని అంటే నేను ఇది నేను చేస్తున్నాను, అది నేను చేస్తున్నా, అది నేను చేస్తున్నా, అది నేను చేస్తున్నా, ఈ లలిత నేనే చదివేస్తున్నాను, నేను లేకపోతే ఈ సృష్టి ఆగిపోతుంది, ఇప్పుడు ఎలాగా నేను లేకపోతే నా పిల్లని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ అనుకుంటూ ఉంటాంట. కానీ ఆ తర్వాత అర్థమయ్యేది ఏమిటంటే ఇక్కడ అసలు ఏది ఎవరు చేయట్లేదు, నేను చెయ్యటంలే, జస్ట్ నేను తోలుబొమ్మని ఆడించేది ఒకటి ఉంది, అది ఆడించినప్పుడల్లా ఆడుతూ ఉండడం తప్ప ఇక్కడ ఇది చేస్తున్నది అయితే ఏమీ లేదు.
కరెక్ట్.
ఏదైనా సరే బ్రేక్ చేయగలిగిన శక్తి ఎవరికి ఉంది అంటే ఆవిడకి మాత్రమే ఉంది. అంటే ఈ టైంలో ఇది చేద్దామని అనుకున్నప్పుడు అది చేయకుండా ఉండడానికి కూడా ఎవరు మళ్ళీ
తనకి.
చేయను అనుకున్నప్పుడు కూడా చేయించేది ఎవరు?
ఆ! కరెక్ట్. ఇది మాత్రం నాకు చాలా సార్లయింది.
<chuckles> ఆవిడే, రెండు ఆవిడే.
అవును.
చాలాసార్లు ఏమవుతుంది, ఒక్కోసారి బద్ధకం వచ్చిందనుకోండి, ఈవేళ ఏం చేయకుండా ఉంటే బాగుండు అనుకుంటే ఆ రోజే ఏమవుతుంది, ఆ రోజే బోల్డ్ అంత పని వచ్చేస్తుంది.
అయ్య బాబోయ్! ఆ! ఇది నా జీవితంలో చాలా సార్లు అయిందమ్మా. నిజంగా. ఎన్ని సార్లు అయిందో ఇలా నాకు.
బోల్డ్ అంత పని వస్తుంది. ఎందుకు అంటే ఆవిడ మన్ని చేస్తావా చేయవా, ఎందువల్ల అంటే ఏదైనా ఒకటి ఒప్పుకుంటే ఫస్ట్ ఉండాల్సింది ఏంటి అంటే పేషెన్స్, ఓర్పు.
అమ్మ అనుగ్రహం. హ్మ్.
మనకి రావాలి అంటే బంగారాన్ని ఏం చేయాలి శుభ్రంగా.
హ్మ్. <laughs>
అది ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అది అర్థం చేసుకోవడానికి మనం ఇప్పటి వరకు ఏంటంటే తల్లిని మనం ఏం అప్లై చేయటం లేదు. ఫస్ట్ టైం ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనకి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మొత్తం అన్నీ కట్ చేస్తారు, తల్లికి బిడ్డకి ఉన్న సంబంధం. ఇంత పెద్ద ప్రదేశంలోకి రాగానే మనకి భయం స్టార్ట్ అవుతుంది. ఆ భయం స్టార్ట్ అయ్యేసరికి నాకెవరూ లేరు అన్న భయం అప్పుడు ఒకటి వచ్చింది. మన ఎప్పుడైతే కౌగిలించుకుందో ఆ స్పర్శకు మనం ఏం చేస్తామంటే ఈవిడ దగ్గర నేను ఏమన్నర్థం అవుతుంది, నాకు ఇక్కడ సెక్యూరిటీ ఉంది, ఇంక భయం లేదు అని ఆ సెక్యూరిటీతోనే బతుకుతాం. అంటే మనం ఫస్ట్ టైం మన అమ్మని ఎలా గుర్తించాము అని ప్రశ్నించుకుంటే ఆవిడ స్పర్శ ద్వారా మాత్రమే గుర్తించాం. ఎందుకంటే అప్పుడు మనకు కళ్ళు లేవు, నోరు లేదు, ముక్కు లేదు, చెవు లేదు, ఏమీ లేదు. ఏమీ లేని పరిస్థితుల్లో మన తల్లిని మనం గుర్తించడానికి ఏకైక కారణం ఆవిడ స్పర్శే. అదేవిధంగా ఈ లోపలున్న ఆ పరమేశ్వరిని గుర్తించాలి అంటే స్పర్శ ద్వారా మాత్రమే గుర్తించగలం. కాబట్టి మనం మూడు దేహాల్ని స్పర్శతో అంటే న్యాసం ద్వారా మన దేహాన్ని శుద్ధి చేసుకుంటున్నాం లలితా సహస్రంతో. అది ఈ లలితా సహస్రం. అది ఎంత బాగా చేస్తే మన లోపలికి ఆ అమ్మ యొక్క తత్వం అంత బాగా వస్తుంది.
అంత బాగా.
మొదటగా మూలాధార చక్రం దగ్గర చేద్దాం.